నామానికి స్తోత్రం కలుగును గాక. అందరికీ 2024 సంవత్సరం Happy Christmas and Merry Christmas. సంతోషంగా ఆనందంగా జరుపుకునేటువంటి మరి ఈ క్రిస్మస్ ఆనందాలు ఈ యొక్క 2024 సంవత్సరంలో ఎంతో ఘనంగా దేవుడు జరిగిస్తూ వచ్చి ఉన్నాడు. మరి గత నెల రోజుల నుండే చక్కగా మరి ఉత్సవాలు జరుపుకుంటూ కాంపిటీషన్స్ యవనస్తుల మధ్య, చిన్నపిల్లల మధ్య, మరి ప్రతి ఒక్కరి మధ్య కూడా చక్కగా ఆనందంగా సంతోషంగా జరుపుకునేటువంటి పండుగగా దీన్ని ఈ యొక్క నెలంతా కూడా చక్కగా జరుపుకున్నాం. మరి ఈరోజు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడు మానవాళి కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఆయన లోకరక్షకుడుగా అందరికీ మానవాళి కొరకు వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన సంతోషంగా ఆనందంగా జరుపుకునే ఈ పండగ కుల మతాలకు అతీతంగా అన్ని విధాలుగా మరి ఈరోజు నాయకులైన వారు మరి ప్రతి ఒక్కరు కూడా జరుపుకొని ఎంకరేజ్ చేస్తూ సంతోషంగా ఆనందంగా జరుపుకునడానికి మరి సంతోషంగా ఈ యొక్క 2024 సంవత్సరంలో ఈ క్రిస్మస్ ఆనందాలు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. Happy Christmas and Merry Christmas. God bless you. దేవుడు మనందరినీ
మీ పొజిషన్?
మరి గ్రేస్ గాస్పల్ మినిస్ట్రీస్ నాచారం రాఘవేంద్ర నగర్లో వన్ మంత్ నుంచి చాలా చక్కగా ఆనందంగా యూత్ పిల్లలందరూ కూడా చక్కగా ఆనందంగా సంతోషంగా క్యారల్స్ అని, సెమీ క్రిస్మస్లని, కేకులు పంచుతూ ఇంటింటా అనేక విషెస్ తెలియజేస్తూ చాలా సంతోషంగా జరుపుకున్నారు. పాస్టర్ శ్యామ్ గారి ఆధ్వర్యంలో ఇది చాలా చక్కగా ఈ గ్రేస్ గాస్పల్ చర్చ్ తరఫున ప్రతి ఒక్క యవనస్తుడు ఈసారి ఉజ్జీవంగా ఒక్కొక్కరు చాలా ఉజ్జీవంగా పాల్పంపులు పొంది దేవుని మహిమపరిచారు, దేవుని ఘనపరిచారు. Thank you everybody. God bless you. మరి సహకరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి మీడియా వారికి కూడా ప్రత్యేకంగా వందనాలు చెల్లిస్తూ గాడ్ బ్లెస్ you. దేవుడు మనందరినీ దీవించును గాక.
ఆమేన్.